ముఖ్యంగా ముత్తూట్ గ్రూప్ దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఏడు వేల పైగా శాఖల్లో మనము సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ భాగంగా మనము ఆ, ప్రతి సంవత్సరం ప్రతిరోజు ఒక పది నుంచి పదకొండు రకాల పదిహేను రకాల ఇనిషియేటివ్స్తో మనము ప్రజా సంబంధించిన విషయాల్లో Muthoot Finance సిఎస్ఆర్ విభాగం ద్వారా ప్రజాసేవలో ఉంటున్నాం. మరీ ముఖ్యంగా Muthoot Finance car corporate social రెస్పాన్సిబిలిటీలో భాగంగా విద్య, వైద్యం, ఆరోగ్యం, అదేవిధంగా పర్యావరణ ప్రకృతి విపత్తులు సంబంధించినప్పుడు కూడా స్పందిస్తూ Muthoot Finance యొక్క కార్పొరేట్ సోషల్ విభాగం తన వంతు పాత్ర పోషిస్తుంది. ముఖ్య మరీ ముఖ్యంగా ఎవరైతే దిగువ మధ్యతరగతి మధ్యతరగతి వర్గాలు, అదేవిధంగా అండర్ ప్రివిలేజ్ ఫ్యామిలీస్ ఉన్నాయో వారి యొక్క విద్యా అభివృద్ధి కార్యక్రమాల కోసం Muthoot Finance తన యొక్క ముత్తూట్ ఎంజార్జ్ ఎక్సలెన్స్ అవార్డ్స్, అదేవిధంగా Muthoot M George higher education scholarship, అదేవిధంగా Muthoot M George foundation one time assistance ఇచ్చేటువంటి కార్ ప్రోగ్రామ్స్లో భాగంగా మనం విద్య కోసం కాంట్రిబ్యూషన్ చేస్తున్నాం.